Hi students, welcome to N M K Telugu online classes. మీకు చెప్పాను కదా December month current affairs type చేస్తున్నానని, ఆ మొత్తం ఆ టైపింగ్ అయితే అయిపోయిందనమాట. చూడండి, ఈ డిసెంబర్ ఖచ్చితంగా చదువుకోవాలా సార్, కొనుక్కోవాలా అనుకుంటే మీకు ప్రస్తుతం గ్రూప్ డి జరుగుతుంది, అవునా? ప్రస్తుతం గ్రూప్ డి ఎగ్జామ్ జరుగుతుంది కదా. ఈ గ్రూప్ డి ఎగ్జామ్స్ ఫిబ్రవరిలో కూడా ఉన్నాయి, ఫిబ్రవరిలో కూడా ఈ గ్రూప్ డి ఎగ్జామ్స్ ఉన్నాయి. ఓకే, సో మీకు మొన్న చూసినట్లయితే డిసెంబర్లో ఎగ్జామ్ జరిగినప్పుడు నవంబర్ కరెంట్ అఫైర్స్ అడిగాడు. డిసెంబర్లో ఎగ్జామ్ జరిగినప్పుడు నవంబర్ కరెంట్ అఫైర్స్ అడిగాడు. మరి మీకు ఫిబ్రవరిలో జరుగుతుంటే ఎగ్జామ్ ఖచ్చితంగా డిసెంబరు హండ్రెడ్ పర్సెంట్ అడుగుతాడు, గుర్తుపెట్టుకోండి. జనవరి అడగచ్చు, అడగకపోవచ్చు. రెండు వేల ఇరవై ఆరు జనవరి అడగచ్చు, అడగకపోవచ్చు, కానీ హండ్రెడ్ పర్సెంట్ డిసెంబర్ నెలలో కరెంట్ అఫైర్స్ అయితే వస్తాయి. ప్లస్ నెక్స్ట్ గ్రూప్ డి ఈ నెల ఇరవై రెండు నుంచో సంథింగ్ ఎప్పటి నుంచో ఆన్లైన్ ఓపెన్ అనుకుంటా, అదవుతుందా? రెండు వేల ఇరవై ఆరు గ్రూప్ డి. ఈ రెండు వేల ఇరవై ఆరు గ్రూప్ డి అనేది షార్ట్ నోటీస్ ఎప్పుడు వచ్చింది? రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్లో వచ్చింది. ఎప్పుడైతే షార్ట్ నోటీస్ వచ్చిందో అప్పటి నుండి మీరు కరెంట్ అఫైర్స్ చదువుకోవాల్సిందే హండ్రెడ్ పర్సెంట్. అదవుతుందా? ఇప్పుడు చూడండి, ఇప్పుడు జరుగుతున్న గ్రూప్ డిలో లాస్ట్ ఇయర్ జనవరి, అంతకుముందు డిసెంబర్ కూడా అడుగుతున్నాడు. సో అందరూ కూడా రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నుంచి చదవాల్సిందే. ఈవెన్ ఎన్టీపీసీ వాళ్ళైనా సరే, అది గ్రాడ్యుయేషన్ are under graduation ఏదైనా కానీ ఖచ్చితంగా డిసెంబర్ నుంచి చదువుకోవాల్సింది. ఓకే, దీనికి సంబంధించి చూస్తే నేను కరెంట్ అఫైర్స్ చక్కగా నీట్గా మొత్తం నేనే పేపర్ను ఫాలో చేసి ఇవన్నీ కూడా టైప్ చేశాను అనమాట. అదవుతుందా? చూడండి, అంటే బిట్టే కాకుండా కొన్ని ఇంపార్టెంట్ జీకే పాయింట్స్ కూడా వాటిలో మెన్షన్ చేశాను. ఫర్ ఎగ్జాంపుల్, వన్ డేలో అత్యధిక సిక్స్లు కొట్టిన ఆటగాడిగా ఎవరు రికార్డు సృష్టించారు? రోహిత్ శర్మ. అదవుతుందా? దాంతోపాటు ఇక్కడ చూడండి, జీకే నేషనల్ స్పోర్ట్స్ డే, జాతీయ క్రీడా దినోత్సవం ఆగస్టు ఇరవై తొమ్మిది. అదవుతుందా? నెక్స్ట్ ఐపీఎల్కి రిటైర్మెంట్ ప్రకటించిన ఆండ్రీ రసెల్ ఏ జట్టు చెందినవాడు? కోల్కతా నైట్ రైడర్స్. ఈ ఏడాది ఐపీఎల్ విజేత ఎవరు? రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు. అదవుతుందా? ఇలా అక్కడక్కడ అంటే ఫస్ట్లోనే కాకుండా చివరికి వెళ్ళే కొలది కూడా చూడండి, ఇవన్నీ టైప్ చేసినాయి అనమాట. అదవుతుందా? ఇవన్నీ కూడా టైప్ చేసినవే. ఫర్ ఎగ్జాంపుల్ ఇంకా చూపిస్తాను చూడండి మీకు. ఇక్కడ చూడండి, దేశంలో జనగణనను ఎన్ని దశల్లో నిర్వహిస్తున్నట్టు తెలిపారు? రెండు దశల్లో. అదవుతుందా? దీనికి సంబంధించి స్టాక్ జీకే కూడా ఇచ్చాను చూడండి. రెండు వేల పదకొండులో చివరిసారిగా జరిగింది, రెండు వేల ఇరవై ఆరులో ఇరవై ఏడులో జరగబోయేది పదహారోది. భారతదేశంలో మొట్టమొదటిసారిగా జరిపింది లార్డు రిప్పన్ కాలంలో, లార్డు మయో కాలంలో. అంటే స్టాక్ జీకే కూడా దీంట్లో నేను మెన్షన్ చేసి అయితే ఇచ్చేసాను అనమాట. అదవుతుందా? నెక్స్ట్ ఇక్కడ చూడండి, జాతీయ మహిళల కోసం జాతీయ మహిళా కమిషన్ ఒక నెంబర్ని స్టార్ట్ చేసింది. Okay, one double four nine zero. కింద చూడండి, ప్రస్తుత జాతీయ మహిళా commission chairperson, S C commission, S T commission, B C commission, ఇలా స్టాక్ జీకేకి సంబంధించినటువంటి విషయాలు కూడా మీకైతే ఇచ్చాను అనమాట. అదవుతుందా? చూడండి ఇక్కడ ఫిఫా వరల్డ్ కప్, ఏంటిది ఫిఫా వరల్డ్ కప్ అనమాట. ఫిఫా వరల్డ్ కప్ గురించి దానికి సంబంధించిన విషయాలన్నీ కూడా ఇక్కడ కరెంట్ అఫైర్స్ కింద జీకేలో అయితే ఇచ్చేసా. అది ఫస్ట్లోనే కాదు, చివర్లో కూడా, అదో నా ఈవెన్ చివరికి వచ్చే వరకు కూడా దీన్నే మనం ఏం చేస్తా ఉన్నామంటే కంటిన్యూగా చేసా. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, టూ ఫార్టీ బిట్, వచ్చే ఏడాది తమిళనాడులో జరగనున్న శాసనసభ ఎన్నికలకు బీజేపీ పార్టీ బీజేపీ పార్టీ ఎవరిని అక్కడ ఇన్ఛార్జిగా నియమించింది? పీయూష్ గోయల్. దాంతోపాటు చూడండి ఇక్కడ తమిళనాడులో శాసనసభ స్థానాల సంఖ్య, అస్సోంలో మొత్తం శాసనసభ స్థానాల సంఖ్య, ఇలా కొన్ని స్టాక్ జీకే పాయింట్లు కూడా ఇచ్చాను అనమాట. అదవుతుందా? మొత్తం ఇది చూడండి, మొత్తం ఇది రెండు వైపులా కలిపి ఇరవై రెండు పేజీలు వచ్చింది. ఎన్ని పేజీలు? రెండు వైపులా కలిపి ఇరవై రెండు పేజీలు వచ్చింది. ఒకవేళ నెంబర్ పరంగా చూసుకుంటే మొత్తం డిసెంబర్ నెలలో మూడు వందల ఎనభై నాలుగు బిట్స్ వచ్చినాయి అనమాట. పేజెస్ పరంగా చూస్తే ట్వంటీ టూ పేజెస్ అనమాట, అటువైపు ఇటువైపు కలిపి. ఒకవేళ విడివిడిగా లెక్కేసుకున్నాం అనుకోండి, ఫ్రంట్ టు బ్యాక్ విడివిడిగా లెక్కేస్తే ఫార్టీ ఫోర్ పేజెస్ వచ్చింది. అదవుతుందా? అలా కాకుండా ఇది ఒక పేపర్, అదవుతుందా? ఇది ఒక పేపర్ అనమాట. ఈ పేపరు ఫ్రంట్ టు బ్యాక్ కలిపి ఇది ఒక పేజ్. ఇలా మొత్తం ఇది ఎన్ని పేజీల్లో ఉంది అంటే ఇరవై రెండు పేజీల్లో ఉందన్నమాట. చివరిలో మళ్ళీ ఏం చేశాను అంటే డిసెంబర్ నెలలో ముఖ్యమైన తేదీలు డిసెంబర్ ఫస్ట్, డిసెంబర్ సెకండ్ ఇలా మొత్తం కూడా ఇచ్చాను అనమాట. లాస్ట్ పేజీలో మళ్ళీ అదనంగా రాష్ట్రము, రాజధాని, ముఖ్యమంత్రి, అదేవిధంగా మనకి గవర్నర్ అనమాట. ఒక రాష్ట్రము, రాజధాని, ముఖ్యమంత్రి, గవర్నర్ అలా కూడా చివరి పేజీలో అయితే ఇచ్చాను. ఇలా మొత్తం నీట్గా కూడా మీకు అర్థమయ్యే విషయంలో, అర్థమయ్యే భాషలో అన్ని ఎగ్జామ్స్ని దృష్టిలో పెట్టుకొని తెలుగులో అయితే టైప్ చేశాను. మళ్ళీ దీన్ని ఇంగ్లీష్ అని అడగండి, నేను ఇంగ్లీష్లో టైప్ చేయాలా, మొత్తం నేనే నా ఓన్గా ఫోన్లోనే మళ్ళా మొత్తం ఇరవై రెండు పేజీలు టైప్ చేశాను అనమాట. దీన్ని మీకు ఎవరికైనా కావాలంటే ఇంత కష్టపడి తయారు చేసిన దాన్ని మనం ఫ్రీగా కూడా ఇవ్వలేమన్నమాట. అలానే టూ మచ్ కాస్ట్ కూడా ఇవ్వలేము, ఎందుకంటే చదువుకునే విద్యార్థులు చాలామంది పేదవాళ్ళు నిజంగా ఉండొచ్చు, అందుకని మనం దీన్ని ఫ్రీగా కూడా ఇవ్వలేం. ఇప్పుడు మీరు బయట ఏ మ్యాగజైన్ తీసుకున్నా కూడా, మీరు ఏ మ్యాగజైన్ అయినా తీసుకోండి, నేను నేమ్స్ చెప్పను కానీ ఖచ్చితంగా మ్యాగజైన్స్ ఏదైనా కూడా ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఎంత? ఫిఫ్టీ రూపీస్ ఉన్నాయి. ఎక్కడి నుంచి? ఫార్టీ రూపీస్ నుంచి ఫార్టీ, ఫార్టీ ఫైవ్, ఫిఫ్టీ ఈ రేంజ్లో అయితే ఉన్నాయి అనమాట. అదవుతుందా? సో నేను మరీ అంత కాస్ట్ పెట్టకుండా దీంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఇద్దాం అనుకుంటున్నాను. అదవుతుందా? దీంట్లో ఫిఫ్టీ పర్సెంట్ అంటే కేవలం ఈ పీడిఎఫ్ అనేది ట్వంటీ రూపీస్కే ఇచ్చేస్తాను. అదవుతుందా? ట్వంటీ రూపీస్కే ఇచ్చేస్తాను. ఎందుకంటే దీన్ని ఫ్రీగా ఏదైనా కూడా మనకి ఫ్రీగా వచ్చినప్పుడు కూడా దాని వాల్యూ తెలియదు. అదవుతుందా? ఫ్రీగా నేను పీడిఎఫ్లు పంపించేశాను అనుకోండి, మీరు చదవరు, దాని పక్కన పడేస్తారు. అదే ఇంత ప్రైజ్ అని పెట్టాను అనుకోండి, ఎవడైతే కష్టపడి చదువుతాడో, ఎవరికైతే నిజంగా దాని అవసరం ఉందో వాళ్ళు డబ్బులు పెట్టి కొనుక్కుంటారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ దీన్ని అయితే చదువుకుంటారు, వాళ్ళకే ఉపయోగం. అదవుతుందా? మీరు చూశారుగా గ్రూప్ డీలో ట్వంటీకి twenty bits current affairs. Next group D కూడా అంతే. అదవుతుందా? సో నెక్స్ట్ గ్రూప్ డీకి నువ్వు ఎప్పటి నుంచో ఏం చేయాలి, పర్ఫెక్ట్ ప్లానింగ్తో వెళ్ళాల్సిందనమాట. ఓకే సరే, ఫైనల్గా దీని కాస్ట్ అయితే ట్వంటీ రూపీస్ పెట్టాను. ఒకవేళ ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే నా నెంబర్కి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయండి. చూడండి, నా నెంబర్ రాస్తున్నాను ఇక్కడ, జాగ్రత్తగా నోట్ చేసుకోండి. Double nine Five triple one double four double five. మళ్ళీ చెప్తున్నాను చూడండి, double nine five triple one double four double five. ఇది నా నెంబరే అనమాట. మీరు ఎవరైనా కానీ దీనికి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ ట్వంటీ రూపీస్ చేయండి, దాన్ని స్క్రీన్ షాట్ కొట్టండి. అదవుతుందా? ఆ ట్వంటీ రూపీస్ పంపించిన దాన్ని స్క్రీన్ షాట్ కొట్టి ఇదే నెంబర్కి వాట్సాప్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ కూడా ఇదే. దయచేసి ఎవరు కాల్స్ అయితే చేయొద్దు, వాట్సాప్ చేయండి. నేను హండ్రెడ్ పర్సెంట్ వాట్సాప్లో రిప్లై అయితే ఇస్తాను. అదవుతుందా? మీరు ఫోన్ చేసినా నేను అన్నోన్ నెంబర్స్ వెంటనే ఎత్తను, కాబట్టి దయచేసి మామూలు ఫోన్లు చేయొద్దు. వాట్సాప్లో నాకు స్క్రీన్ షాట్ అని మెసేజ్ పెట్టండి, నేను చూసిన వెంటనే మీకైతే వెంటనే దాన్ని ఫార్వర్డ్ అయితే చేస్తాను. అర్థమైంది అనుకుంటున్నాను. అదవుతుందా? Double nine five triple one double four double five. దీనికి ఫోన్పే ఉంది, గూగుల్ పే ఉంది. కేవలం ట్వంటీ రూపీసే నేను దీనికి ప్రైస్ పెట్టాను. మీకు హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడింది. అదవుతుందా? హండ్రెడ్ పర్సెంట్ మీకు ఒకవేళ ఉపయోగపడలేదు అంటే నాకు పర్సనల్గా ఫోన్ చేయండి, నేను వాళ్ళకి ఇరవై రూపాయలు తిప్పైనా సరే పంపించేస్తాను. అదవుతుందా? హండ్రెడ్ పర్సెంట్ మీకు ఖచ్చితంగా ఇది ఉపయోగపడిద్ది. ఎందుకంటే పిల్లలు ఎలా చదవాలి, ఏం చదవాలి, దీని మీద నేను ఎక్కువగా కూడా ఆలోచిస్తూ ఉంటాను కాబట్టి చాలా టైం తీసుకొని కూడా నేను సొంతగా నేను టైప్ చేశాను. అదవుతుందా? చూడండి, ఈ చివర్లో డబ్ల్యూపిఎస్ ఆఫీస్ అనమాట. దీంట్లో టైప్ చేసేది నేను ఒక్కటే. అర్థమవుతుందా? ఇంకెవ్వరు ఈ యాప్లో అసలు చెయ్యరు. ఈ యాప్లో చేసేది కేవలం నేను ఒక్కడనేనమాట. అర్థమవుతుందా? అందుకనే అది కూడా ఫ్రీగా చేస్తాను కాబట్టి ప్రతి పేజీలో చివర్లో అయితే కొంచెం అది వచ్చింది, అదొకటి అడ్జస్ట్ అవ్వండి. తీసేయాలంటే మళ్ళీ అయ్యో తలకాయ నొప్పులు ఉన్నాయన్నమాట. ఓకే, అందుకని ఇస్తున్నాను. ఫోన్లో టైప్ చేసి ఆల్మోస్ట్ వన్ వీక్ నుంచి టైప్ చేస్తున్నాను అనమాట. నాకున్న పనులు, నాకున్న క్లాసెస్, వీడియోస్ ఇవన్నీ చూసుకుంటే దీన్ని టైప్ చేశాను. సో అందుకే కాస్ట్ పెట్టడం అయితే జరిగింది. మీకు ఎవరికైతే ఇవి కావాలనుకుంటున్నారో ట్వంటీ రూపీస్ ఈ నెంబర్కి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసి దాన్ని స్క్రీన్ షాట్ కొట్టి ఇదే నెంబర్కి మళ్ళీ వాట్సాప్ చేయండి. నేను చూసిన వెంటనే అయితే పంపిస్తాను. Okay, thank you.